హలో ఫ్రెండ్స్, త్వరలో రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆ నగ తీసుకొని అనన్య, శరణ్య, గీత, విశ్వనాథం అందరూ కూడా ఆనంద వాళ్ళ ఇంటికి వస్తారు. ఆనంద వాళ్ళందరూ ఉండగానే వాళ్ళ ముందు గీత ఆ నగ పెట్టి, ఈ నగ మా ఇంట్లో దొరికింది అంటే తప్పు మా వైపే చూపిస్తుంది అని అంటే, అప్పుడే ఆనంద భర్త, మరి తప్పు మీది కాదు అంటారా, నగ మీ దగ్గరే కదా దొరికింది అని అనేసరికి ఇక అప్పుడే శరణ్య ఇలా అంటుంది, ఆ నగ మా ఇంట్లోనే ఉంది, కానీ అంటే ఆఫ్టర్ ఆల్ చిన్న నగ కోసం మీరు ఇంత నీచానికి దిగజారారు అంటే అని సత్తిపండు అనబోతూ ఉండగానే అప్పుడే శరణ్య ఇలా అంటుంది, మీరు మమ్మల్ని దొంగ అని తప్పుగా అనుకోవచ్చు, కానీ నిజంగా మాకు ఈ నగ గురించి తెలియదు, మా ఇంట్లో అది ఎలా ఉందో ఎలా వచ్చిందో అది నిజంగానే మాకు తెలియదు అని అంటూ గీత చెప్తుంది. ఇక అప్పుడు శరణ్య ఇలా అంటుంది, ఈ నగ మా దగ్గర ఉంది అంటే మీరు ఖచ్చితంగా మేమే దొంగతనం చేశాము, కావాలనే చెప్పలేదు అని మీరు అనుకుంటున్నారు అని అంటే, అప్పుడు దర్శన్ మరి మీ ఇంట్లోనే కదా దొరికింది అని అంటే, అదే విషయం చెప్పబోతున్నాను, మా ఇంట్లోనే ఉంది, కానీ అది నగ మా ఇంట్లో ఎలా వచ్చింది, ఎలా ఉంది, మేం వెతికినప్పుడు మాకు దొరకలేదు, అన్నీ అసలు ఏం జరిగిందో మాది మాకే అర్థం కావట్లేదు, నిజంగా ఈ నగ మా ఇంట్లో ఉన్నట్టు మాకెవ్వరికీ తెలియదు, కానీ ఇది మేము దొంగిలించామని చెప్పి మీరు ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారని మాకు తెలుసు అని అంటూ శరణ్య బాధగా అనేసరికి ఇక అప్పుడు ఆనంద శరణ్య వైపు బాధగా అంటే సీరియస్గా చూస్తుంది. శరణ్య బాధపడుతూ ఉండటం చూసిన ఆనంద ఒక్కసారిగా పైకి లేచి నిలబడి వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య అంటుంది, మా ఈ పెళ్లి సంబంధం మీరు ఎంతో ప్రేమగా నన్ను పెళ్లి చేసుకొని మీ ఇంటి కోడలుగా అనుకున్నారు, కానీ ఇప్పుడు ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు అని శరణ్య బాధగా అనేసరికి అప్పుడు వాళ్ళందరూ బాధపడుతూ ఉంటే అనన్య మాత్రం నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఆనంద అయితే మీరు ఈ సంబంధం క్యాన్సిల్ చేశారు అనుకుని నిర్ణయం తీసేసుకున్నారన్నమాట అని అంటూ ఆనంద అంటుంది. అలా అనేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు అర్థమైన ఆనంద మాటలో అర్థం ఏంటంటే తను ఇంకా డిసైడ్ కాలేదు, క్యాన్సిల్ చేసుకోవాలి అని మన అభిప్రాయం. ఇంకా మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుంది, ఆనంద ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వలేదు అని చెప్పి చెప్తుందా, పెళ్లి జరుగుతుందని చెప్తుందా, లేదా జరగదు అని చెప్తుందా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.